టీడీపీ మైనార్టీ నేత షేక్ ఇంతియాజ్ ఆధ్వర్యంలో ఇందుకూరుపేట నుంచి దాదాపు రెండు వందల మంది ముస్లిం మైనార్టీ కార్యకర్తలు, మహిళా కార్యకర్తలు కోవూరు నియోజకవర్గం టీడీపీ జనసేన బీజేపీ ఉమ్మడి అభ్యర్థి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డిని మర్యాదపూర్వకంగా కలిసి పుష్పగుచ్చాలందించి శాలువాలతో ఘనంగా సన్మానించారు. అనంతరం ఆమె గెలుపు కోసం ప్రత్యేక ప్రార్థనలు చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి విజయమే లక్ష్యంగా పనిచేస్తామన్నారు. అధికార పార్టీ ఒత్తిళ్లు, ప్రలోభాలకు లొంగకుండా ప్రశాంతమ్మ విజయం కోసం కృషి చేస్తామన్నారు. కోవూరు నియోజకవర్గం నుంచి తొలి మహిళా శాసనసభ్యులుగా విజయం సాధించి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి చరిత్ర సృష్టించాలని ఆకాంక్షించారు.
రంజాన్ ఇక్కడికి వచ్చిన మైనారిటీ సెల్ అధ్యక్షులకి, నాయకులకి అందరికీ రంజాన్ మాస శుభాకాంక్షలు. ముందుగా యాక్చువల్గా మేమంతా మైనారిటీస్కి అండగా ఉంటామని ఇప్పుడే వీళ్ళందరూ అడిగిన దానికి నేను సమాధానం చెప్పడం జరిగింది. ఎప్పుడు కూడా మేము మైనారిటీలకు వ్యతిరేకం కాదు. ఇది వరకు నుంచి కూడా ఎప్పటి నుంచో మేము మైనారిటీ ప్రోగ్రామ్స్ ఎన్నో చేస్తుంటాము. వాళ్ళందరికీ అండగా ఉంటాం. వాళ్ళకి ఏం కావాల్సిన అందరికీ ఎలాగ సహాయపడతామో వాళ్ళకు కూడా అదే విధంగా సహాయపడతాము. కాబట్టి మైనారిటీలందరినీ నేను ఒకటే కోరుతున్నాను, చేతులెత్తి నమస్కరించి మరీ కోరుతున్నాను, మీకు అందరికీ మేము అండగా ఉంటాం. విపిఆర్ సార్ కానీ నేను కానీ ఎక్కడైనా ఎప్పుడైనా మీకు ఏ సమస్య ఉన్నా మీరు నేరుగా వచ్చి మాతో సంప్రదించి మీ సమస్యలు తీర్చుకోవచ్చు. విపిఆర్ సార్ని గెలిపించి మీకు సెంట్రల్ గవర్నమెంట్ నుంచి ఆ ఫండ్స్ కానీ స్టేట్ గవర్నమెంట్ ఫండ్స్ కానీ అన్నీ ఏదైనా కూడా మేము మైనారిటీలకు తప్పకుండా అండగా ఉంటాం. నేను ఎలా చెప్తున్నానంటే ఇది ఒక మానవత్వంతో పార్టీలకు అతీతంగా, ఏ పార్టీ ఇక్కడ కాదు, మీ మీరందరూ అన్ని కులాలు ఒకటే, ఇక్కడ ఏది మాట్లాడకూడదు. సో మీరందరు నా దగ్గరకు వచ్చారు కాబట్టి నేను చెప్తున్నాను, మీకు అందరికీ మేము అండగా ఉంటాం. మీ అపోహ అలాంటిది ఏమైనా ఉంటే ఈ రోజుతో వదిలేసేయండి. మైనారిటీలందరికీ మరోసారి నమస్కరించి ప్రార్థిస్తున్నాను.
వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి మేడం గారికి ధన్యవాదాలు. ముస్లిమ్స్ మీద ఎంత ఆప్యాయంగా మేము ఇంటికి వస్తే ఇంత ఆప్యాయంగా పలకరించినందుకు ఫస్ట్ మొదటిసారిగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. నేను జిల్లా మైనార్టీ సెల్ అధికార ప్రతినిధి, ఇందుకూరుపేట మాది. ఈరోజు ఇందుకూరుపేట మండల వ్యాప్తంగా ముస్లిం సోదరులందరితో కలిసి మేడం గారిని కలిసేదానికి, మా మద్దతు తెలిపేదానికి వచ్చాము ఇక్కడికి. ఇఫ్తార్ విందు ప్రోగ్రాము మరియు ఆఫీస్ ఓపెన్ ప్రోగ్రాం పెట్టుకొని మేము తీసుకెళ్ళేదానికి వచ్చేదానికి మేము ఈరోజు మేడం కలిసేదానికి వచ్చాము. మేడం తీసుకొని అపాయింట్మెంట్ తీసుకొని ఆ కార్యక్రమం కూడా చేస్తామని తెలియపరుస్తున్నాను.